మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలోని మీకందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనము ఒక ముఖ్యమైన ప్రశ్నను గురించి కొద్దిసేపు మాట్లాడదాం. ఆ ప్రశ్న ఏంటంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి స్క్రీన్లో చూపించిన విధంగా <clears throat> ఆదివారం ఆరాధనకు ఎందుకు వెళుతున్నావు? మీలో కొంతమంది ఈ యొక్క ప్రశ్నను మరి విన్నప్పుడు మీరు అనుకుంటారు, మేము ఆదివారం ఆరాధనకు వెళ్ళకూడదా అని. అది కాదు ప్రశ్న. కానీ నేను ఈ ప్రశ్న ఈ విధంగా పెట్టడానికి గల కారణం ఏంటంటే, మనము ఏ ఉద్దేశం కలిగి లేకపోతే ఏ ఆలోచన కలిగి మనము ఆదివారం ఆరాధన చేయడానికి వెళ్తూ ఉన్నాం అనేది నా యొక్క ఆలోచన లేదా నా యొక్క ప్రశ్న. దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయం గురించి ఎందుకు మాట్లాడాలని మనం ఆలోచన చేసినట్లయితే, ఈరోజు అనేక మంది మరి అనేక ఉద్దేశాలు కలిగి లేకపోతే అనేక తలంపులు కలిగి అనేక ఇంటెన్షన్స్ కలిగి వాళ్ళు దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. మరి మనం ఆలోచన చేసినట్లయితే చాలామంది నామకార్థంగా వచ్చేవాళ్ళు ఉన్నారు, చాలామంది నామకార్థంగా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇంకా మనం ఆలోచన చేస్తే ఆచారపూర్వకంగా వచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే ఆదివారం కాబట్టి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆదివారం మేము సంఘంగా చేరాలి అనే ఒక ట్రెడిషన్ని ఫాలో అవుతూ లేకపోతే ఒక ఆచారంగా వాళ్ళు వస్తూ ఉంటున్నారు. కానీ ఎందుకు వస్తూ ఉంటున్నారు అనేది అసలైన కారణం వాళ్ళు గ్రహించలేదు. ఇంకా మరి మనం ఆలోచన చేస్తే ఈ రోజుల్లోని మరి ఈ యొక్క ప్రాస్పరిటీ గాస్పెల్ అనేది పెరిగిపోయిన తర్వాత మరి మనం ఆలోచన చేస్తే అనేక మంది అనేక కారణాల చేత ఈరోజు సంఘాలకి వస్తూ ఉంటున్నారు. కొంతమంది మరి అప్పుల బాధల నుంచి విడిపించబడాలని వస్తూ ఉంటున్నారు, కొంతమంది వివాహం కోసం వస్తూ ఉంటున్నారు, కొంతమంది స్వస్థతల కోసం వస్తూ ఉంటున్నారు, కొంతమంది ఆరోగ్యం కోసం వస్తూ ఉంటున్నారు, కొంతమంది మరి ఇంకా వాళ్ళు చదివే చదువులోని దేవుడు మంచి ఫలితాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆ ఉద్దేశాన్ని కలిగి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, ఈ యొక్క కారణాలన్నీ కూడా సరైన కారణాలు కాదు దేవుని సన్నిధికి రావడానికి. చాలామంది ఆశీర్వాదాల కోసము దేవుని సన్నిధికి వస్తారు. మనము ఆశీర్వాదాల కోసం దేవుని సన్నిధికి రాకూడదు, కానీ మనము ఆశీర్వదించబడ్డాము కాబట్టి మనము దేవుని సన్నిధికి రావాలి. దేవుని బిడ్డలారా, నేను ఆశీర్వదించబడ్డాం అనే మాట వాడినప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే, ఈ లోక పరంగా మరి సంపద దాని గురించి నేను మాట్లాడట్లేదు. క్రీస్తులోని మరి ఎఫెసీ రాసిన పత్రికలోని మనం చూసినట్లయితే మొదటి అధ్యాయంలోని పౌలు గారు తెలియజేసే సత్యం ఏంటంటే, మనము క్రీస్తులోని ఆశీర్వదించబడ్డాము, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలను దేవుడు మనకిచ్చాడు అనే ఒక సత్యాన్ని మనం అక్కడ చూడగలుగుతాం.
ఏంటి ఆ విషయం అంటే దేవుని బిడ్డలారా, మరి దేవుడు పాపులమైన మనల్ని, దేవుని యొద్ద నుంచి దూరమైన మనల్ని, నరకానికి పాత్రులమైన మనల్ని, శిక్షకు పాత్రులమైన మనల్ని ఆయన తన కుమారుని పంపించి మనల్ని రక్షించాడు. యేసుక్రీస్తు వారు శిలువలోని చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆయన మృత్యుంజయుడై ఆయన మనకు పాపం పైన తర్వాత మరి మరణం పైన విజయాన్ని ఇచ్చాడు. సో ఆ విధంగా దేవుడు మనల్ని ఎన్నుకొని తన కుమారుని ద్వారా మనల్ని పాపములో నుంచి విమోచించాడు. అంటే ఎవరైతే క్రీస్తు సువార్తను నమ్మారో, ఎవరైతే మారు మనసు పొందారో, ఎవరైతే పాపక్షమాపణ పొందారో వారు క్రీస్తులోని పరలోక సంబంధమైన ఆశీర్వాదాలను పొందుకున్నవారు. సో అందుకనే నేను ఇందాక తెలియజేసిన ఒక విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, మనము ఆశీర్వదించబడ్డాం కాబట్టి దేవుణ్ణి స్తుతించడానికి రావాలి. అంతేకాని ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసము లేకపోతే స్వస్థతల కోసం మన దేవుని సన్నిధికి రాకూడదు. లేకపోతే ఒక ఆచారంగానో లేకపోతే నామకార్థంగానో మనం దేవుని సన్నిధికి రాకూడదు. ఒకవేళ మీరు రక్షించబడితే, ఒకవేళ మీరు పాప క్షమాపణ పొందుంటే, ఒకవేళ మీరు యేసుక్రీస్తును అంగీకరించుంటే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో ఒకసారి చూద్దాం. మరి మనము చదివినప్పుడు దేవుని బిడ్డలారా, మనకి హెబ్రీయులు రాసిన పత్రికలోని చాలా స్పష్టంగా తెలియజేయబడింది. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24, 25 వచనాల్లోని మరి రక్షించబడిన విశ్వాసులు ఏం చేయాలో అనేది ఇక్కడ పౌలు గారు తెలియజేస్తా ఉన్నాడు. 24 వచనం, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడటం మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకరు పురికొల్పమని ఆలోచింతు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ రక్షించబడిన విశ్వాసులకి పౌలు తెలియజేసే ఒక సత్యం ఏంటంటే, మీరు రక్షించబడ్డారు కాబట్టి, మీరు దేవుని బిడ్డలు కాబట్టి మీరు సమాజముగా కూడుకొనండి, సంఘముగా కూడుకొనండి. కూడుకొని ఏం చేయాలంట? ఒకరినొకడు హెచ్చరించుకోవాలి. మనము పాపంలో పడిపోతాం కాబట్టి, మనము దేవుని యొక్క రాకడ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం కాబట్టి, మనం ఈ యొక్క పాపలోకంలో ఉన్నాం కాబట్టి దేవుడు తెలియజేసే సత్యం ఏంటంటే మనము సంఘంగా కూడంట ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. ఆ దినము సమీపించుట చూచిన కొలది మనమంట ప్రేమ చూపాలి. తర్వాత ఇంకా మంచి కార్యాలు మనం జరిగించాలి. తర్వాత ఒకరినొకడు మరి సరి చేసుకుంటూ ఒకరినొకరు మనము ఎంకరేజ్ చేసుకుంటూ క్రీస్తులను ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాడు. చాలామందికి ఉండే ఒక డౌట్ ఏంటంటే దేవుని బిడ్డలారా, మరి వాక్యము మరి సమాజంగా కూడమని చెప్తా ఉంది, కానీ మరి ఆదివారమే ఎందుకు చేరాలి అనేది ఒక ప్రశ్న.
మనం చూసినట్లయితే మొదటిగా మత్తయి సువార్త 28వ అధ్యాయం మొదటి వచనం, విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియా వేరొక మరియు సమాధి చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకం నుంచి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను, అతని వస్త్రములు హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పి ఉన్నట్టే ఆయన లేచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఆదివారము మరి సమాజంగా సంఘంగా కూడటానికి మొదటి కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచాడు. ఆయన పునరుద్ధానుడై మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆదివారం మనం ఎందుకు చేరతామంటే పునరుద్ధానుడైన దేవుడు ఆదివారం లేచాడు కాబట్టి మనము ప్రభువుని ఆరాధించడానికి ఆదివారము మరి చేరతా ఉంటా ఉంటున్నాం. మీరు అడగొచ్చు, ఆదివారమే మీరు ప్రభువుని ఆరాధించండి ఆజ్ఞ లేదు కదా అని మీరు అనొచ్చు. కానీ దేవుని బిడ్డలారా, మరి మన అపోస్తల కార్యాలు 20వ అధ్యాయం 7వ వచనాన్ని పరిశీలన చేసినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా రాసినది, అపోస్తులు అంటే ఆదిమ సంఘంలోని వ్యక్తులు ఎప్పుడు వారు చేరి దేవుణ్ణి ఆరాధించారనంటే అది ఆదివారం అనేది మనకి స్పష్టంగా తెలియజేయబడతా ఉంది. ఇక్కడ చూసినట్లయితే అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 7వ వచనం, ఆదివారంన మేము రొట్టె విరుచుటకును కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను అన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ స్పష్టంగా సంఘము ఆదివారం గ్యాదర్ అయి ఆదివారం కూడుకొని వాళ్ళు వాక్యాన్ని వింటూ రొట్టె విరుస్తూ వారు వారి జీవితాలను సరి చేసుకుంటా ఉంటున్నారనే విషయం మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఇదే కాదు కానీ ఇంకా మరి మనం ఆలోచన చేసినట్లయితే కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా 16వ అధ్యాయం మరి మొదటి వచనాన్ని కూడా మనం పరిశీలన చేస్తే అక్కడ కూడా తెలియజేస్తాడు, పరిశుద్ధుల కొరకై చందా విషయమై నేను గలతీయ సంఘమునకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా ప్రోగు చేయకుండా ప్రతి ఆదివారమును మీలో ప్రతివాడును తాను వర్ధిల్లును కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. దేవుని జనులారా, మరి ఇక్కడ మనము ఈ యొక్క భాగాన్ని పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మరి ఈ యొక్క యెరూషలేము అనే ప్రాంతంలోని మరి ఉన్న విశ్వాసులకు సహాయం చేయడానికి పౌలు గారు కొరింథీ సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. మీరు ఆదివారము మీరు కూడినప్పుడు ప్రభువుని ఆరాధించడానికి కొంత సొమ్మును నిలువ చేయండి అని చెప్పేసి చెప్తా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, మరి మనం ప్రభువుని ఆదివారం ఆరాధించడానికి గల కారణం ఏంటంటే, మొదటిది ఆయన ఆదివారము ఉదయమున ఆయన పునరుద్ధానుడై మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. అందుకనే మనము మృత్యుంజయుడైన ప్రభువుని మనం ఆదివారము ఆరాధిస్తూ ఉంటున్నాం. ఇంకా మరి మనము ఈ యొక్క ఎర్లీ చర్చ్ని మనం చూసినట్లయితే, మరి మొదటి సంఘాలను మనం చూసినట్లయితే వాక్యంలోని వాళ్ళు ఈ సత్యాన్ని అర్థం చేసుకుని ప్రభు పునరుద్ధానుడే లెగిచాడు కాబట్టి ఆదివారపు దినాన వాళ్ళు మరి ప్రభువుని ఆరాధించడానికి మరి కూడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడే కాదు, ఇంకా మరి మన చరిత్రలో కూడా చూస్తూ ఉంటాం, దేవుని ప్రజలు మరి ఆదివారం దేవుని ఆరాధించడానికి కూడారు.
దేవుని బిడ్డలారా, మరి ఏ యొక్క ఉద్దేశంతోని మనం దేవుణ్ణి ఆరాధించడానికి రావాలి, ఏ యొక్క ఉద్దేశంతోని మనం దేవుని సన్నిధికి రావాలి అని అంటే, దేవుడు మనల్ని రక్షించాడు కాబట్టి మనము ఆయన్ని స్తుతించడానికి, మనం ఆయన ఘనపరచడానికి, మనం ఆయన మహింపరచడానికి, మరి ఆయన యొక్క మాట విని మన జీవితాలను సరి చేసుకోవడానికి, తర్వాత మరి ప్రభు భోజనంలోని మనము పాలిభాగస్తులమై ఆయన మన కోసం చేసిన త్యాగాన్ని గుర్తు తెచ్చుకుంటూ మనము మరి సంఘంగా చేరి మనమంతా ఒకటి అనేది గుర్తు ఎరిగి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ మరి ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు పురికొల్పుకుంటూ, ఒకరినొకరు మరి ఉత్తేజపరుచుకుంటూ మరి దేవుణ్ణి ఆదివారం ఆరాధించడానికి రావాలి మనం. అంతేగాని మనము ఏదో ఆశీర్వాదాల కోసమో, ఏదో స్వస్థత కోసమో, ఏదో విషయాల కోసమో, ఈ లోక సంబంధమైన వాటి కోసమో మన దేవుని సన్నిధికి రాకూడదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు దేవుని సన్నిధికి వెళ్తుంటే మీ యొక్క ప్రధానమైన కారణం ఏమై ఉండాలంటే, మీ రక్షకుడు మిమ్మల్ని రక్షించాడు. ఆ రక్షించిన దేవుడు మీరు సంఘంగా చేరి ఆయన సొత్తైన ప్రజలుగా చేరి ఆయన్ని మహింపరచాలని కోరుకుంటా ఉంటున్నాడు. కాబట్టి అందుకు మీరు ఈరోజు దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళాలి. అది ప్రధానమైన కారణమై ఉండాలి. ఈరోజు మీకు దేవుడు తోడైండి నడిపించునుగాక. ఆమేన్.